హలో, ఇప్పుడు ఆ, ఈ సిచ్యువేషన్లో ఏ జాబ్స్లోనైనా ఏ డిపార్ట్మెంట్లోనైనా నైట్ షిఫ్ట్స్ అనేటివి కామన్ అయిపోతున్నాయి. కానీ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళకి ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని ఒక అధ్యయనంలో తేలింది. నిజమేనంట. మరి నైట్ షిఫ్ట్లో మనకి నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు, ఏది ఉండదు కదా. సో దానివల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉందని కొన్ని అధ్యయనాలు తేల్చి అందులో వాళ్ళు చెప్పారన్నమాట. డాక్టర్స్ అనేది వాళ్ళు చూ సూచిస్తున్నారు. ఎక్కువగా నైట్ షిఫ్ట్ చేస్తే ఏమవుతుంది అని అంటే సరైన నిద్ర ఉండదు, సరైన ఆహారం ఉండదు, స్ట్రెస్, ప్రెషరు ఇవన్నీ మనకి అటాక్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంది అని. హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు, కానీ తప్పదు, మనకి నైట్ షిఫ్ట్ చేయడం తప్పదు. మీడియా ఫీల్డ్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, హాస్పిటల్ డిపార్ట్మెంట్ అయినా, ఏ డిపార్ట్మెంట్లోనైనా నైట్ షిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది, ఉంది కూడా. సో దీనికి మనం ఏం చేయాలి అని అంటే టైం టు టైం ఫుడ్ తీసుకోవడం, హెవీగా ఫుడ్ తీసుకోకుండా ఉండడం. నైట్లో హెవీగా ఫుడ్ తీసుకున్నా కూడా మనకి ఆ కొలెస్ట్రాల్ అనేది పెరిగి దానివల్ల కూడా మనకి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టిగా హెవీగా ఫుడ్ తీసుకోకుండా ఈవినింగ్ సెవెన్ లోపు మన ఫుడ్ ని మనం కంప్లీట్ చేసి నైట్ మళ్ళీ నైన్ వరకు ఒక ఫ్రూట్ లాంటివి తీసుకుంటే కొంచెం తగ్గించవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. సో ఇంకా నైట్లో మనము మెలకువగా ఉంటాం కాబట్టిగా ఆ డేలో ఏదైనా ఎయిట్ అవర్స్ మాత్రం కంపల్సరిగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మనకి నిద్ర అనేది ఉండాలి. సో దీనివల్ల కూడా మనం దాన్ని అధిగమించవచ్చు, దాన్ని హార్ట్ అటాక్ రాకుండా చూసుకోవచ్చు అనేది డాక్టర్స్ చెప్తున్నారు. నైట్ లో నిద్ర ఉండదు కాబట్టి పగలంతా కూడా మనం ఎయిట్ అవర్స్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా పడుకుంటే దాన్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు అని అంటున్నారు. దీనికి తగ్గ ఫుడ్ కూడా తీసుకోవాలి. సో ఈ అధ్యయనం ఏం తేల్చింది అని అంటే ఎక్కువగా చేసేవారికి ఈ ఛాన్సెస్ ఎక్కువ రావచ్చు అని అంటున్నారు. కాబట్టి ఈ ఫుడ్ విషయంలోనైనా వర్కౌట్స్, మెయిన్ గా వర్కౌట్స్ మాత్రం అస్సలు మనము దాన్ని స్టాప్ చేయకూడదు. వర్కౌట్ చేసి కూడా మన హెల్త్ ని మనము కాపాడుకోవచ్చు అంటున్నారు. ఇక నైట్ షిఫ్ట్ చేయడం అంటే తప్పదు కాబట్టి మనం ఎలాగో చేయాల్సిందే. ఆ నిద్ర సరిగా పోవడం, కరెక్ట్ డైట్ ఫాలో అవ్వడం, వర్కౌట్స్ చేయడం, ఇవన్నీ చేస్తే కనుక మనం దాన్ని దాని నుంచి తప్పించుకోగలమని అయితే డాక్టర్స్ చెప్తున్నారు. సో నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీడి మీడియా ఫీల్డ్ లో మాత్రం తప్పదు, పోలీస్ ఫీల్డ్ లో కూడా తప్పదు, డాక్టర్స్ ఫీల్డ్ లో అస్సలు తప్పదు. సో చూడండి, ఇది ఫ్రెండ్స్, హెల్త్ కి సరైన జాగ్రత్తలు తీసుకుంటే మనం హార్ట్ అటాక్ నుంచి తప్పించుకోవచ్చు. సో thank you, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.